వాని ఎంబడి ఎవరున్నా కూడా వాని ఇంటిని ముట్టడిస్తాం. ఇది మాత్రం ఖచ్చితం. ఇది ఊక ఉండే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే ఇది ఊకున్నంత మాత్రాన ఆయన మంచితనాన్ని చెడుతనంగా చూడడం వల్ల ఇది ఇంగింత మితిమీరిపోతుంది. దీన్ని ఈ విధంగా కొనసాగిస్తే ఇది మన బలహీనం అయిపోతుంది. కానీ ఇది మన బలహీనతను మనమే తక్కువ చేసుకునడం కాదు. ఇది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటే మాకు ఒకటే ఒకటి పెద్ద మనిషి మాకు ఏం నేర్పించిందంటే ఒక క్రమశిక్షణ నేర్పించిండు. సరే, నిదానము, మంచితనము, క్రమశిక్షణ పోదాము. ఒకరు మనం ఉసిగొల్పితే దాన్ని ఆ ఉసిలో మనము పడకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే అభివృద్ధి అనేది కుంటిపడిపోతుంది. దీన్ని మనము నిదానంగా చూసుకోవాలి. ఇది మనం లేక లేక ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసి గతం ఇప్పుడు ఏంది అనేది మనం నిరూపించాలని ఒక ఆకాంక్షతో ఆయన ఒక కళను, ఒక స్వప్నాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కాన్స్టిట్యున్సీ మీద. ఆ స్వప్న, ఆ కళాన్ని చెదరనీయకుండా కనీసం మీకు ఈ వేదిక ద్వారా నేను హెచ్చరిస్తూ మరోసారి వారికి విజ్ఞప్తి కూడా చేస్తున్నా, అభివృద్ధికి సంబంధించిన అంశాలను మీరు చర్చకు తీసుకురండి. దానికి ఇది కావాలి, ఇది దానికి ఇది కావాలి అని చెప్పి అభివృద్ధి మీద వాళ్ళు చర్చకు రండి. ఆ సోషల్ మీడియా వేదికైనా ఇంకా వేరే వేరే వేదికలు ఎక్కడైనా కూడా పంచుకోండి అభివృద్ధి అంశం మీద. దాని మీద చర్చకు ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న నాయకులు ఎప్పుడూ సిద్ధమే. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, లేదు ఈ డెవలప్మెంట్ అంశాలు మాకు ఇది కావాలి అని చెప్పి కూడా ముందుకు వస్తే ఆయన సానుకూలంగా స్పందించి దాని మీద ఆయన ఏదైనా కూడా చేయడానికి ముందుకుంటున్నాడు. ఇవి ఏవి లేకుండా వ్యక్తిగతంగా ఆయన మీద విమర్శలు చేయడము, ఈయన ఆ విధంగా ఆడ కమిషన్లు తీసుకుంటున్నాడు, ఈడ కమిషన్లు తీసుకుంటున్నాడు, ఆడ అంతా కట్టిండు, ఈడింత కట్టిండు, లేనిపోని ఆరోపణలు, అసత్య ఆరోపణలు. ఏదైనా ఆరోపణ సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడే కంటే ఏమైనా రుజువులతో మాట్లాడి ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఇవి ఉన్నాయి ఎమ్మెల్యే గారి మీద అని ఇట్లా చూపించండి. దమ్ము ధైర్యం ఉంటే. అవి లేవు, ఊక ఎత్తి ఇట్లా దుమ్ము పోయడం.
అవినీతి విషయంలో ఏ పార్టీ ఏ విధంగా ఉంది, ఏ లీడర్ ఏ విధంగా ఉంది, ఎవరు ఏమనేది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు. శ్రీహరి అన్న వ్యక్తికి ఇంట్లో బండ్లు ఈరోజు లేవు. దాదాపుగా అతని సర్పంచ్ అయిన కాడ నుంచి అతని ఇంట్లో ఉన్న 2-3 కార్లు, 2-3 బండ్లు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అయినవి. ఈరోజేమో తను తెచ్చుకున్న బండ్లు కాదు అవి. ఇవన్నీ కూడా అతని మీద ఒక ఈర్చగా మీరల్లా కూడా ఒక వెనుకబడినోడు ఎమ్మెల్యే అని చెప్పి ఓర్వలేని తనంతో మీరు ఈ విధంగా అతనిపై నిందలు మోపుతున్నారు. ఈ నిందలు మోపేటటువంటి కార్యకర్తలు కానీ, ఈ నిందలు మోపేట లీడర్లు కూడా మీరు మానుకుంటేనే కానీ మీకు ముందు ముందు మనగడ ఉంటుంది. ఆయన మీద ఎన్ని దినాలు మీరు ఇదే విధంగా ఏడ్చుకుంటూ ఉంటారో మీరు అదే ఏడ్చుకుంటూనే ఉండవలసి వస్తుంది కానిస్టేబుల్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఇంకొకసారి కూడా ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు రిపీట్ అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ.
ఇంకా ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఆపాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఒకవేళ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి నోచుకునేవారైతే కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలనుకుంటే సూచనలు సలహాలు ఎమ్మెల్యే గారికి ఇచ్చి మీరు కూడా మక్తల్ కాన్స్టిట్యున్సీలో భాగస్వాములు కావాలని చెప్పి, అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినందుకు అందరూ కూడా పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై శ్రీహరణ.